Hi, hello, welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే blouse cutting చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా చూపించబోతున్నానండి. ఎలా కట్ చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ముందుగా మీ అందమైన చేతులతో ఒక లైక్ చేసి ఎలా కట్ చేసుకోవాలో చూసేయండి. blouse పీస్ అయినా లైనింగ్ పీస్ అయినా ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలండి. కింద వైపున ఒక పావించి వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ లైన్ దగ్గర కట్ చేసుకోవాలండి స్ట్రైట్గా, పీసు హెచ్చు తగ్గులు లేకుండా. తర్వాత మళ్ళీ కింద వైపున ఒక పావించి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఆల్ది బ్లౌజ్ని నేను చూపిస్తున్నట్టుగా వెనక వైపు ఇలా రివర్స్ చేసుకొని పట్టుకోవాలి. ఈ చివరన ఇలా పట్టుకొని కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. టక్సుల కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పొడవును మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని ఇలా వెనక వైపు షోల్డర్ దగ్గర నుంచి టక్స్ వద్ద ఇలా పట్టుకోవాలి. పావించి వదులుకున్నాం కదా, అక్కడ ఆల్తి blouse ఉంచుకొని ఇలా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని వెనక వైపు నెక్కు దగ్గర ఇలా సమానంగా హోల్డింగ్ చేసుకొని కింద పావించి దగ్గర ఆల్తి blouse ఉంచుకొని నెక్కు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. వెనక వైపు నెక్కు కోసం అండి ఈ మార్కింగ్. ఆల్తి blouse నడుము భాగాన్ని నడుము దగ్గర ఉన్న మార్కింగ్ దగ్గర ఉంచుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలా పట్టుకొని చంక దగ్గర ఉన్న కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని వెనక వైపు ఇలా రివర్స్గా హోల్డింగ్ చేసుకొని నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా పరుచుకోవాలండి. ఆల్తి blouse నెక్కు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్కుని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుము దగ్గర ఉన్న మార్కింగ్ని చంక దగ్గర ఉన్న మార్కింగ్ని కలుపుకోవాలి. ఇప్పుడు చంక మార్కింగ్ని షోల్డర్ మార్కింగ్ని కలుపుకోవాలి. ఇప్పుడు నెక్కు మార్కింగ్ని షోల్డర్ మార్కింగ్ని కలుపుకోవాలి. తర్వాత కింది వైపు ఉన్న నెక్కు మార్కింగ్ని పైన నెక్కు మార్కింగ్ని కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా గీసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా రౌండ్ గీసుకోవాలండి. నెక్ రౌండ్ కోసం ఇలా రౌండ్గా గీసుకోవాలండి. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా డైరెక్ట్గా మార్కింగ్ చేసుకోలేకపోతే ఇలా టేప్ సాయంతో కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. టేప్ని ఈ మూల వద్ద ఉంచుకొని 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇటువైపు అటువైపు కూడా ఇలా నేను చూపిస్తున్నట్లుగా చేసుకోండి. నెక్కుని టేప్తో మార్కింగ్ చేసుకోవాలనుకుంటే చిన్న సైజు బ్లౌజులకైతే 1.5 ఇంచ్ పెట్టుకోవాలండి. అదే కొంచెం పెద్ద సైజు బ్లౌజులకైతే 2 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు టేప్తో షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలనుకుంటే నెక్కు దగ్గర టేపు నుంచుకొని ఇలా 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి షోల్డర్ కోసం. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా నిదానంగా కట్ చేసుకోవాలి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేశారంటే సరిగా అర్థం అవ్వదు. మన ఛానల్లో ఇంకా కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ పీస్ని పక్కన ఉంచుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. blouse పీసు మొత్తం 4 లేయర్లుగా రావాలండి. కింద పావించు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. కట్ చేసుకోవాలండి హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు పావించి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి కుట్ల కోసం. హ్యాండ్ పొడవును చూసుకోవాలి. హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవును తీసుకోవాలి హెమ్మింగ్ కోసం అయితే. లేదు అవసరం లేదంటే డైరెక్ట్గా పావించి దగ్గర నుంచే మార్కింగ్ చేసుకోవాలండి హ్యాండ్ పొడవుని. ఇప్పుడు షోల్డర్ దగ్గర హ్యాండ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక సైడ్ కూడా కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వైపు ఉన్న ఓపెన్స్ని కట్ చేసుకోవాలి. భుజాలపైన కొద్దిగా ఖర్చును పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడు క్రాస్ కోసం ఇలా క్రాస్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కట్ చేసుకోవాలి. 2 లేయర్లు మాత్రమే కట్ చేసుకోవాలండి, మొత్తం 4 చేయొద్దు. అర్థమైంది కదండి బ్యాక్ సైడ్ పీస్ని ఎలా కట్ చేసుకోవాలో, హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పీస్ని ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఈ మిగిలిన పీస్లోనే ఫ్రంట్ సైడ్ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ ఓపెన్స్ ఉన్నది మన వైపుకు వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మన వైపు ఉండాలండి ఓపెన్స్. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ సైడ్ పీస్ని ఈ పీస్ పైన పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత అన్ని వైపులా పీస్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పీసు నడుము ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత చంకను కూడా బ్యాక్ సైడ్ పీసు చంక ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. తర్వాత షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్కును మార్కింగ్ చేసుకోవడం కోసం ఆల్తి బ్లౌజ్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఆల్తి బ్లౌజు నెక్కు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ పైనే ఆల్తి బ్లౌజును పెట్టుకొని క్రాస్ పట్టి కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించు పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల వైపున్న క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ పైన పావించి దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఆల్తి బ్లౌజును ఉంచుకొని ఈ విధంగా పట్టుకోవాలి క్రాస్ పట్టీని. ఆల్తి బ్లౌజు క్రాస్ పట్టీ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఉక్సుల వైపు నడుం వైపు కూడా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పొడవు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఆల్తి బ్లౌజ్ని రివర్స్ చేసుకొని టక్స్ దగ్గర పట్టుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర టక్స్ దగ్గర పట్టుకొని ఈ విధంగా పొడవును కొలుచుకోవాలి. ఇలా పెట్టి ఆల్తి బ్లౌజు పొడవు ఎక్కడికైతే ఉందో టక్స్ దగ్గర అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసం కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. మనం మార్కింగ్ చేసుకున్న లైన్ దగ్గర మాత్రమే. మీకు నీట్గా అర్థం అవ్వాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని ఒకటికి రెండు సార్లు చూస్తే నీట్గా అర్థమవుతుందండి. మీరు వీడియోని స్కిప్ చేసుకుంటా చూసారంటే నీట్గా అర్థం అవ్వదండి. మన ఛానల్లో ప్రిన్సెస్ కట్టు, క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలో కూడా వీడియో చేశానండి, చూడండి. ఫ్రంట్ సైడ్ చంక క్రాస్ కోసం చంక క్రాస్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. blouse ఎలా కుట్టాలో కూడా నేను వీడియో పెడతానండి, తప్పకుండా చూడండి.
బ్యాక్ సైడ్ పట్టీ కోసం 1 ఇంచు వెడల్పుతో ఇలా పీసును కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టి, కాజా పట్టీ కోసం కూడా 1 ఇంచు వెడల్పుతో 2 పీసులు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీ కట్ చేసుకోవడం కోసం స్ట్రైట్గా ఉన్న పీసును మాత్రమే తీసుకోవాలండి. క్రాస్ పట్టీని కట్ చేసుకోవడం కోసం ఆల్తి బ్లౌజ్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఉక్సుల దగ్గర ఉన్న కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించి పైనకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుం వైపు కూడా కుట్టు దగ్గర ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలండి క్రాస్ పట్టీని. ఇందులో ఒక క్రాస్ పట్టీ మాత్రమే వచ్చిందండి. ఇంకొక క్రాస్ పట్టీ కోసం ఇలా స్ట్రైట్గా ఉన్న పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్రాస్ పట్టీని దీనిపైన ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి షేర్ చేయండి. చూశారు కదండి, టేప్ లేకుండా ఆల్తి బ్లౌజ్తోనే చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా ఎలా కట్ చేసుకోవాలో చూపించాను. మీరు కూడా మీ బ్లౌజులని ఇప్పటి నుంచి ఇలా కట్ చేసుకోండి చాలా ఈజీగా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.